నేనేమన్నా ఏడుతున్నావు?
నువ్వేమంటావేంది? ఏమంటావు?
మరి ఎందుకు ఏడుతున్నా?
లే నువ్వు ముందు అసలుకి
దేనికి ఏడుతున్నావా?
లేగమన్నప్పుడు లేవు. లే
ఏమేం చెప్పు ముందు.
లేమన్నా
మరి ఎందుకు ఏడుతున్నావు? నేను అన్నట్టుగా ఏడుతున్నావు.
పని పట్టలేక
ఏమైంది రాజీ? చెబుతా చెప్పవా? ఇప్పుడు ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళాలంటే ఎట్ట పంపించాను నేను? ఇష్టం లేనప్పుడు ఎందుకు వచ్చావు? పొద్దున్నుంచి ఒకే తాగాదు పెట్టుకుంటున్నా నా మీద. అన్నప్పుడు ఆడే ఉండొచ్చుగా, రావడం ఎందుకు? ఇలా రోజు తగాదు పెట్టుకోవడం ఎందుకు నన్ను నా మీద? యాక్షన్ చేస్తున్నాను మా.
పని పట్టలేనట్టు వీడియో తీయను.
మరి ఎందుకు యాక్షన్ చేస్తున్నా ఏడ్చినట్టుగా? ఏమైంది రాజీ? చేయి చూపి.
మంచినీళ్ళు డబ్బా పడింది చేతిలో. మంచం వాలుతుంటే మంచం వాలుతుంటే మంచినీళ్ళ డబ్బా మంచం వాలుతున్నాను నలిగింది.
ఏంది? ఏమైంది? మంచం
మంచం వాలుతుంటే మంచినీళ్ళ డబ్బా మీద ఏలు పడి మంచం వంచం చేతి మీద పడింది.
ఏమైంది?
ఏలు నలిగింది. వాయిస్ ఇది కూడా
డబ్బా పగిలి ఉండిద్దిగా,
ఏలంతా వాయిస్.
డబ్బా పగల కొట్టుంటావుగా. ఈ ఇనుప మంచం వాలుతున్నావా? వాల్చేటప్పుడు ఈ డబ్బా ఎట్ట ఏలు తగిలిందా? డబ్బా పగిలింది కదా రాజీ, మూడు వందలు నష్టం. నీ చేయి అంత గట్టిగా ఉందా?
వంద రూపాయలు డబ్బా కోసం చెయ్యి అట్ట నడకుండా డబ్బా పగిలిందంట.
లేకపోతే ఏంది చిన్నపిల్ల ఎడుతూ ఏదో మంచం వేసేటప్పుడు కొంచెం ఒత్తుకుని ఉండేది దానికి.
చూడు ఏలంటే ఎంత మంట పడుతుందో.
ఏది
ఏడా
ఇదా?
ఏలు ఎట్టుంది, ఏలు ఎట్టుంది వాసింది.
చిన్న చిన్న వాటికి కూడా పెద్ద విచిత్రం చేయకాక రాజీ దానికాడ.
సరే
అమ్మా ఏం మమ్మీ, మమ్మీకి ఏమైంది? మా అమ్మ దెబ్బ తగులుతుంటే నేను జోక్ చేస్తున్నావు డాడీ అని చెప్పింది ఇట్లా అవుతుంది. ఏమైంది మమ్మీకి? తగ్గిందా మరి?
నెగస్టాల్ చేయక లేను అసలుకి.
వాపేం వచ్చింది, నేను జెండు మామ పోతాను.
నువ్వు తిండి బాబు ఏం కాదు.
ఎటు చూద్దాం, వాసిందేమో. రాజీ హాస్పిటల్ పోదామా? ఎన్ఆర్ఐలోకి, మణిపాల్లోకి, ఎన్ఆర్ఐలోకైనా మణిపాల్లోకైనా తీసుకెళ్తా.
ఓవర్ యాక్షన్ చేయవాలి.
ఆ ఏలు వాపు వచ్చింది, దానికి ట్యూబ్ రాయాలి, ఇండిషన్ చేయాలి.
అబ్బో పడుకో మూసుకొని.
లేదా పెద్ద విచిత్రంలాగా దానికి ఏం చిన్నదానికి పెద్ద పెద్ద రాదాంతం చేస్తావు ఏంది?
ఒకటి నీకు గుర్తుందా? ఎట్నే గుండె పొలంలో ఏదో పడితే ఏడుస్తూ ఉంటుంటివి. ఏంటిది అది? రాయి గుద్దుకున్నావా?
గోడ గోడ గుర్తు.
ఏంది గోడ గుద్దుకున్నావా? అంతలో కళ్ళు గుడ్లు గోపలాగా పుట్టినాయిగా, కనపడతలా కళ్ళు నీకు? ఇప్పుడైనా దించేటప్పుడు కనపడతలా? ఏం మమ్మీ ఏమైంది? ఏం ఏందా మరి వీడియోలు అంటే బో మొహం ఆటం. లే బాబా లే, బో మొహం ఆటం. అలాంటప్పుడు వీడియోలు రావడం ఎందుకు? లే గిచ్చి గిచ్చిద్ది పుచ్చకాయ తింది, చికెన్ తీసుకొచ్చాను, చికెన్ అరకేది తింది, మళ్ళీ గిచ్చుతుంది. ఏం కూర అంటే పప్పు అంటుంది మళ్ళీ చికెన్ తిని. మమ్మీ హెల్ప్ చేసేది లేదు, అంట్లు తోమేది లేదు, ఏం లేదు. పొద్దునే పది తొమ్మిది తొమ్మిది పది గంటల దాకా పడుకునేదిగా, పదిన్నర దాకా పడుకునేదా?
పదిన్నర.
మొగలు వేయడం ఏమన్నా భయం లేదు, టెంపుల్ ఆయేయాలి.
మళ్ళా
గుద్దుతా ఏంది మా ఈ అమ్మాయిని పంపిద్దామా?
ఏందమ్మా కూర నాకు?
ఈ అమ్మాయిని హాస్టల్ వేద్దాం వచ్చే సంవత్సరం. హాస్టల్ వేస్తా నిన్ను, రాకాసిదానం అవుతున్నావు, రాకాసి పిల్ల రాకాసి.
ఏం చేస్తున్నా?
మూసి చూడు ఎంత సాగిస్తుందో, సాగదీసిన మూసింది కదా సాగదీస్తున్నా, నేను సాగదీయలేము.
ఏం కూర?
రోసం పుట్టుకతో వచ్చిద్దేమో రోసం ఈ ఆడపిల్లలకి. పని తక్కువ, రోసాలు కోపాలు ఎక్కువ, గిచ్చటాలు మళ్ళీ.
మూడు గంటలప్పుడు వచ్చారు,
పో
నాలుగింటప్పుడు వచ్చారు.
నువ్వొద్దు అన్నయ్యే, నువ్వొద్దు పో, వెళ్ళు, నాకు వద్దు పో, నువ్వు నా జోలు రావద్దు, వెళ్ళు పో పో.
ఉందంట రేపు
కళ్ళు చూడు ఎంత పెద్ద కళ్ళు చేసి మూతి పాప సాగదీస్తుంది అమ్మాయి.
రేపు
పో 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 నువ్వు పో పో నువ్వు పో, వద్దు నాకు పో. అదిగో అరే సాసు అమ్మాయి తన్నింది నిన్ను.
ఏం మరి అదే పిల్ల.
ఓకేనండి, ఇప్పటి వరకు వీడియో చూశారు కదా, చాలా ఫన్నీగా తమాషాగా ఉంది కదా. ఈ వీడియో వచ్చేసి విజయవాడలో తీసిందన్నమాట. ఇంకా విజయవాడ నుంచి వచ్చి కూడా మనం ఇప్పుడు రెండో వారం గడుస్తూ ఉంది. అయితే ఇంకా వినుకొండలో జరిగే మొత్తం ప్రతిదీ పని కానీ చూపించాను కదా. తర్వాత వచ్చేసి రాజకుమారికి రాజకుమారి పుట్టింటికి వచ్చింది. ఇంకా ఎందుకంటే ఇంక బుడ్డుడికి ఐదు నెలలు వచ్చింది కదా, ఇంకా అందుకని చెప్పేసి నిద్ర చేయడానికి అని చెప్పేసి ఇంకా రాజకుమారి పుట్టింటికి పంపించాను నిన్న. తర్వాత నేను నెక్స్ట్ డే అంటే అక్కడ శనివారం పనిచేసి ఆదివారం మార్నింగ్ మా మనుషులకు పేమెంట్ ఇచ్చేసి తర్వాత ఇంకా రావడం జరిగింది. ఇంకా నేను ఎందుకు వచ్చానంటే మనం మినుము వేసాం కదా, ఇంకా మినుము మా మామ దగ్గరుండి కలం వేయించాడు. ఇంకైతే మనకి ఎకరం మీద మూడు క్వింటాలన్నర అయింది మినుము. అవి సేల్ చేయడానికి వచ్చాను. ఇంకా మొక్కజొన్న సేల్ చే మొక్కజొన్న కొ కొనేవాళ్ళు మొక్కజొన్న అయిపోయిన తర్వాత మినుము కొంటామయ్యా, మేము వస్తాం మీ దగ్గరికి, కొనుక్కోవడానికి కొన్ని రోజులు ఆగాలని చెప్పేసి కొనే కొనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా ఉన్న మినువులు అయితే కొంచెం అడుగున పెడితే ఎలుకలు పాడు చేస్తున్నాయని చెప్పేసి మళ్ళీ గో గోతాలు ఎక్స్చేంజ్ చేసి పక్కన పెట్టేశాను. సాయంత్రం అయింది, ఇంకా ఆరున్నర వస్తుంది. ఎమ్మటనే అవి మెట్టు మీద మెట్టేసి పరదాలు ఉన్నాయి, వినుకొండలో కొన్న పరదాలు అయితే ఉన్నాయి. ఆ మినుముకి చుట్టూరా బస్తాలకి చుట్టేస్తే ఎలుకలు పాడు చేయకుండా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం పల్లెటూరులో పనుంది, చూసేసుకొని ఇంకా మళ్ళీ యథావిధిగా వినకుండా బయలుదేరుతామన్నమాట. ఇప్పటి వరకు వీడియో చూశారు కదా, చాలా ఫన్నీ అనిపించింది నాకైతే. ఎడిటింగ్ చేస్తే కూడా చాలా నవ్వు నవ్వానమాట. తర్వాత రాజు ఏమో రేపు బుడ్డోడికి యాక్చువల్లీ ఇంక బుడ్డోడు ఐదు నెలలు వచ్చింది కదా నిద్ర చేయడానికి. తర్వాత వచ్చేసి ఐదు నెలల ఇంజక్షన్ ఒకటి ఉంటుందంట వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్ చేయించుకుని వెళ్దామంటేనేమో డాక్టర్ అమ్మ గారు లేరు. బుధవారం కానీ శనివారం కానీ చేస్తా అన్నారు. దగ్గరే కదా, ఇక్కడ అందుబాటులో ఒక ఇరవై కిలోమీటర్ల దూరం నేను పనిచేస్తుంది. బుధవారం రావచ్చు అని చెప్పేసి రేపు పొద్దున్న మార్నింగ్ బయలుదేరతాం మరి మేము. అది పరిస్థితి. అక్కడేమో అమ్మ నాన్న అలా చెల్లెలు మా బావ మా తమ్ముడు సుబ్బు మొక్కజొన్న వేసాడు కదా, ఆ మొక్కజొన్న ప్రతిదీ మొక్కజొన్న కోయడం కానీ ఆ కంకెలు మిషన్లు వేయడం, మళ్ళీ విత్తనాలు అవన్నీ ఎన్ని క్వింటాలు అయినాయో అవి ఈరోజు సేల్ చేసేసి ఇంకా మళ్ళీ యథావిధిగా పనికాడికైతే చేరుకున్నాడు నేను బుజ్జను సుబ్బు. తర్వాత వచ్చేసి ఇంకా మా బావ వాళ్ళు, మా చెల్లెలు, ఇంకా మిగతా మన దగ్గర చేసే మనుషులు వాళ్ళందరూ ఇంకా అక్కడే ఉన్నారన్నమాట. నేను నాతో పాటు వస్తా మా మామ ఏసీ అని చెప్పేసి ఆయన్ని తీసుకొచ్చుకున్నాను. ఆయన ఈ ఈ ఊరే. ఇంకా వెళ్తే వెళ్తా ఆయన తీసుకొని వెళ్ళాలి రేపు పొద్దున. నాకు ఫోన్ చేశాడు, నాన్న నువ్వు రాలేకపోయినా నన్ను ఆటోకైనా బయలుదేరతా అని చెప్పేసి అన్నాడు. సరే అమ్మాయ నాకు కొంచెం రేపు పని ఉంది, నువ్వు చూ నువ్వు వెళ్ళమంటే నేను వెళ్తాలే నాని, నేను వెళ్ళి మేము పని మేము పని చేసుకుంటాంలే, నువ్వు వెనక ముందుగా రాని రమ్మని చెప్పేసి చెప్పాడనమాట. ఏదైనప్పటికీ వాళ్ళందరూ చేసినప్పుడు మన దగ్గరుండి మనం చేయడం, పని చేయించుకోవడం అది బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను కూడా త్వరగా వెళ్ళాలని ఉన్నాను. ఇంకా ఈరోజు రెండో రోజు, రేపు మూడో రోజు, ఇంకా సాయంత్రం నుంచైనా ఉదయం నుంచైనా బయలుదేరవచ్చు. సరజామున బయలుదేరతాం.